మల్కాజ్గిరి నియోజకవర్గం పరిధిలో సమస్యలను పరిష్కరించాలని ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబును ఎంపీ ఈటల రాజేందర్ కోరారు. సచివాలయంలో మంత్రి శ్రీధర్ బాబును ఈటల రాజేందర్ కలిశారు. హైడ్రా పేరిట డబ్బులు వసూలు చేస్తున్న దుండగులపై దృష్టి పెట్టాలన్నారు. చిన్న దేవాలయాలను దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకురావడం వల్ల పలు ఇబ్బందులు తలెత్తుతున్నాయని మంత్రికి వివరించారు. నగరానికి నాలుగు వైపులా డంప్ యార్డులు ఉండాలని, చెత్త అంతా బాలాజీనగర్కు పంపిస్తే అక్కడి ప్రజల ఆరోగ్యంపై ప్రభావం పడుతుందని అన్నారు. అభివృద్ధి పనులు చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాలని, లేని పక్షంలో గుత్తేదారులు ముందుకు రారని వెల్లడించారు. సమస్యల పరిష్కారంపై మంత్రి శ్రీధర్ బాబు సానుకూలంగా స్పందించారని ఈటల తెలిపారు.
న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ కాబట్టి పేదవాళ్ళంతా కూడా దేశవ్యాప్తంగా వలస వచ్చి అడ్డాగా ఉండేటువంటి నియోజకవర్గం కాబట్టి రోడ్ల సౌకర్యం లేదు, మురుగునీటి వ్యవస్థ చక్కగా లేదు, తాగే నీళ్ల వ్యవస్థ చక్కగా లేదు. డబుల్ బెడ్రూమ్లు కట్టినప్పటికి కూడా ఎవరికైతే అలకేట్ చేసిండ్రో వాళ్లకు ఇండ్లు అప్పచెప్పకుండా మధ్యలో వేరే వాళ్ళు వచ్చి ఆక్రమించుకున్న సమస్యలు కావచ్చు. Hyderabad is nothing but a city of lakes అని చెప్పి గర్వపడతాము. ఆ హైదరాబాద్ ఉన్న లేక్స్ అన్ని కూడా మురికి కూపాలుగా మారిపోయింది. ఇవన్నిటి మీద మీరు కొంత దృష్టి పెట్టి కనుక వీటిని బాగు చేయకపోతే ఇలా రూరల్లో ఉన్నటువంటి సమస్యల కంటే కూడా అర్బన్లో ఉండే సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పి వారికి ఇలా చెప్పడం జరిగింది. ఇంత టెక్నాలజీ వచ్చింది కాబట్టి తడి చెత్త, పొడి చెత్త, సెగ్రిగేషన్ మీరు ఏం పేరు చెప్తారో కానీ చెత్త అంతా కూడా బయటికి పంపాలి. ఆ చెత్త నుంచి వెళ్ళి ఇలా టెక్నాలజీ పరంగా మార్పు చేసుకోండి, వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్ కింద మార్చుకోండి తప్ప ప్రజల ఆరోగ్యాన్ని మీరు చెడగొట్టకండి.